నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఇంకా చూడండి, ఇవి ఈరోజు పుండికూర, నేను పుండికూర వేస్తున్నా. ఈరోజు విత్తనాలు తయారైపోయినాయి. ఇక్కడ కూడా చెట్లు చిన్నగా ఉన్నాయి, ఇవి బాగా చలి ఉన్నప్పుడు వేసుకున్నా కాబట్టి పెద్దగా కాలేవు. ఇది మాత్రం మస్తు ఇత్తులు వచ్చింది. ఇది మొత్తం తీసేసుకుంటాను, ఇంక పెద్ద కాదు ఇది. ఇది మొత్తం ఆకు తీసేసుకుంటా, విత్తనాలు కూడా తీసేసుకుంటా. ఇది చూడండి, ఈ మట్టిని నేను ఇప్పుడు ఎండలు ఉన్నాయి కదా మంచిగా, ఇది చూడండి, ఇప్పుడు ఏడ చూసినా మనకి ఏ సేన్లు కూడా లేకుంటాయి కదా. ఎందుకంటే ఈ టైంలో బాగా ఎండ కాలుతాయి భూములు. మనం కూడా ఇప్పుడు ఖాళీ అయిన తొట్టులో మాత్రము నేను బాగా మట్టి ఎండబెట్టుకుంటా ఒక 20 రోజులు అట్లా. ఒక 2 తొట్లు మాత్రం ఇప్పుడు అట్లా వేసుకుంటా. ఈ ఎండకు బాగా కాలడం వల్ల మళ్ళీ మనం వేసుకుంటాం కదా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ, ఆ మట్టి బాగా ఎండడం వల్ల మంచిగా దానికి బలం వస్తుంది అన్నట్లు. ఎప్పుడు మనం నీళ్ళు పోస్తుంటాం కదా, నీళ్ళు పోసి నానే నానే ఉంటుంది కదా, కొంచెం ఎండకెట్టుకొని ఎండబెట్టుకున్నామంటే అసలు మస్తు బలం వస్తుంది చెట్లకు కూడా. అందుకోసం నేను ఇప్పుడు అట్లా చేస్తా చూడండి. ఇదంతా తీసుకుంటా. ఇక్కడ ఇంకొకటి, ఇక్కడ చూడండి కాకర చెట్టు ఇది. ఈ చిన్న చిన్న కాకరకాయలు ఉన్నాయి, ఒక 4-5 అయినాయి, కాలేదు. ఇది కూడా తీసేస్తా నేను, అవుతుందేమో అనుకున్నా కానీ ఉంచేసిన, తీస్తా. ఇదిగో ఇక్కడ పాలకూర కూడా విత్తనాలు అయినాయి. ఇగో పాలకూర విత్తనాలు అయినాయి, ముద్రలేదు కానీ నాకు వేరే తను మస్తున్నాయి, ఇంకెందుకని తీసేస్తున్నా. ఆకు ఎక్కువ రాదు, విత్తనాలు వచ్చినాయంటే ఆకు రాదు ఇక, అందుకే నేను తీసేస్తున్నా. ఇగో ఉల్లి విత్తనాలు కూడా ఇవి కూడా తీసేసుకుంటా, నాకు మస్తున్నాయి. ఇవి వస్తాయి కానీ ఇవి ముద్రాలే కానీ నాకు ఇప్పుడు ఏం టైం లేదుగా, అందుకే మట్టి ఎండబెట్టుకుంటా నేను ఇప్పుడు ఈ టైంలో. అంటే 15 రోజులకు 15 రోజులు ఎండబెట్టుకొని మళ్ళీ ఇవి నింపుకొని మళ్ళీ ఇంకా 2 కుండీలు ఇవి ఎండబెట్టుకుంటాను నాకు, ఎందుకంటే నాతో ఎక్కువ లేదు కదా, అందుకోసము ఇది ఎండకు ఎట్లా పోసుకుంటా చూపిస్తాను నేను. ఈ ఆకు మొత్తం నింపుకొని ఈ మట్టి మొత్తం కింద బోర్లు ఇచ్చుకుందాము. చూద్దాం ఇప్పుడు ఈ 2 కుండీలు తీసుకుపోయి కింద వేసుకుందాం. ఇగో ఇక్కడ పెట్టుకున్న తొట్లు తీసుకొచ్చి చెట్లు, పుండికూర చెట్లన్నీ తీసేసుకోవాలి ఇట్లా. ఒక పాలకూర చెట్టు కూడా ఉంది. ఇది మొత్తం తీసుకున్నాక ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ తొట్లు కాలైనాయి 2 చిన్నవి. ఇగో మట్టి ఎండబెట్టుకున్నా కదా ఇట్లా పోసుకున్నా, దీంట్లోనే ఇది పోసేస్తా.
చూడండి, చాలా రోజులు అది పెట్టి. పోయిన సంవత్సరం ఎండాకాలంలో ఎండ పోసినింటి. ఇవి చూడండి వానపాములు చూడండి, మొత్తం ఏరుకోవాలి మనం వానపాములు. ఎందుకంటే మట్టి ఎండకి ఎట్టుకుంటున్నాం కదా, ఈ వానపాములు మళ్ళీ చచ్చిపోతాయి. అందుకే వేరే కుండీలో వేసుకోవాలి. ఇంకొకటి కూడా పోసుకొని చూపిస్తా. ఇగో పాలకూర విత్తనాలు చూడండి, ఇంతగానం వస్తాయి. జర్ర ఆకు తెంపకుంటే అయిపోయాయి విత్తనాలు వచ్చేస్తాయి. మళ్ళీ ఇక ఆకు చిన్నగా అయిపోతుంది. ఎప్పటికప్పుడు ఆకు తీసుకుంటుంటేనే మనకు విత్తనాలు రావు. పైన విత్తనాలు వచ్చినాయంటే ఆకులు రావు ఇక. అని తీసేసుకున్నాం కదా, ఇది కూడా ఇంట్లో గుమ్మరించుకున్నాం. కామెంట్లో అడిగిండ్రు, ఇగో సిమెంట్ కలర్ ఉంది కాబట్టి ఇది సిమెంట్ తొట్టి అనుకున్నారు. ఎక్కడ దొరుకుతుంది అక్క, ఎక్కడ తెచ్చింది మీరు అని అడిగిండ్రు. సిమెంట్ కలర్వే నాతో 2 ఉన్నాయి, 3 ఉన్నాయి, అన్నీ నాతోని ఫైబర్వే ఉన్నాయి. సిమెంట్ ఒకటి కూడా లేదు. సిమెంట్ కలర్ ఉంది కాబట్టి మీకు సిమెంట్ కుండీలాగా అనిపించిందేమో. ఇక చూడండి అన్నీ ఇవే అల్కా ఉంటాయి చూడండి, కూలర్వి కదా, అన్నీ ఇవే ఉన్నాయి నా దగ్గర. సిమెంట్ కుండీ ఒక్కటి కూడా లేదు నా దగ్గర. ఉన్నాయి మొత్తం కిందనే కాంపౌండ్లోనే ఉన్నాయి, పైకి మాత్రం సిమెంట్ చేయలేదు నేను. ఇక చూడండి ఇట్లా వేసుకున్నాం కదా, ఇగో ఇట్లా వానపాములు ఉంటే మనం ఏరేసుకోవాలి, ఏరేసి వేరే కుండీలో వేసుకోవాలి. ఇక చూడండి వానపాములు ఉన్నాయి. మట్టి కూడా ఎంత కంపోస్ట్ లాగా అయిపోయింది వేసింది. చూడండి ఎట్లా అయింది, మంచిగా ఉంది కదా. ఇది మనం ఇప్పుడు ఒక 20 రోజులు అట్లా ఎండ కోసుకున్నామంటే ఇప్పుడు నేల బాగా కాలుతుంది కదా, కాలినాక వర్షాలు పడ్డప్పుడు విత్తనాలు వేస్తే ఎట్లా వస్తాయి అట్లా ఇది కూడా మనం వీలైనంత వరకు ఒక 20 రోజుల వరకు అయినా ఎండ పెట్టుకుంటే చాలా బలం చెట్లకు. మళ్ళీ తర్వాత మనం ఏ విత్తనాలు వేసుకున్నా కూడా మంచిగా వస్తాయి, బాగా సారవంతం అవుతుంది భూమి కూడా, మట్టి కూడా.
ఇది 20 రోజులు అయినాక మనం మళ్ళీ నింపుకునేటప్పుడు కొంచెం పశువుల ఎరువు కలుపుకొని నింపుకున్నామంటే మళ్ళీ సంవత్సరం వరకు మనకు చాలా చెట్లకు మంచిది. అసలు ఎండకు కాలడం వల్ల చాలా మంచిది. ఎప్పుడు నీళ్ళు పోస్తుంటాం కదా మనము, ఆ నీళ్ళు పోసేది కాకుండా కొంచెం రెస్ట్ ఇచ్చినామంటే అది బాగా సారవంతం అవుతుంది మట్టి కూడా. అందుకే మనం కొంచెం ఎండ కోసుకోవాలి. ఒక 20 రోజులు చాలు. నేను అంటే ఇప్పుడు వర్షాలు ఏం పడవు కదా, వర్షాలు పడితే మళ్ళీ కొట్టుకుపోతుంటుంది, అప్పుడు చేసుకోవద్దు మనము. ఇప్పుడే స్టార్టింగ్లోనే వేసుకున్నామంటే కొంచెం మంచిగా ఉంటుంది. నేను ఒక 15 రోజులు అయినాక ఇది తీసేసుకొని మళ్ళీ ఇంకొక 2 కుండీలు ఖాళీ అయితే మళ్ళీ అవి కూడా పోస్తాను అన్నట్లు. ఇట్లనే చేసుకుంటా. ఎండ కోసుకుంటే కూడా బాగుంటుంది కదా. ఇక వానపాములు మాత్రం చాలా జాగ్రత్తగా ఏరుకోవాలి, మళ్ళీ వీటిని చంపేయద్దు కదా మనము. చాలా ఉన్నాయి, చాలా సేపు అవుతుంది ఏరుకునికే. మొత్తం ఇట్లా బాగా ఇట్లా పోసుకున్నా చూడు, ఇక్కడ ఫస్ట్ పోసుకున్నా కదా, ఇట్లనే పోసుకుంటా మొత్తము. ఇది కూడా మొత్తం వానపాములు తీసుకొని పోసుకుంటా, తర్వాత చూపిస్తా మళ్ళా. ఇది చూడండి, వానపాములు అన్నీ ఇట్లా ఏరేసుకున్నా నేను. ఇంకా ఉన్నాయి ఏరుకోవాలి కొన్ని. మొత్తం ఏరి ఇంట్లో వేసుకున్నా, వేరే కుండీలో వేస్తాను నేను. ఇదంతా ఇట్లా దొబ్బుకుంటా సల్పగా కొంచెం సన్నం తొందరగా ఆరేటట్లు ఎండేటట్లు. మీ దగ్గర కూడా ఏమన్నా చెట్లు పోయినుంటే కుండీ ఖాళీ ఉంటుంది కదా, ఉత్త మట్టే ఉంటుంది కదా, ఈ టైంలోనే ఎండబెట్టుకోండి. ఎండ కోసి ఒక వారం 10 రోజులు ఎండ కోసిరంటే మంచిగా సారవంతం అవుతుంది. మళ్ళీ మీరు వారం 10 రోజులు అయినాక ఎండబెట్టుకొని మళ్ళీ నింపుకొని వేరే చెట్టు పెట్టుకున్నారంటే ఎంత బాగా అవుతుంది చూడండి. అసలు చెట్టు మస్తు వస్తుంది ఇక. అంటే చెట్టు పీకి పెట్టకండి, ఖాళీ ఉన్నాయి ఉంటే మాత్రం ఇప్పుడు ఎండ కోసుకోండి. ఎండ కోసి ఇట్లా వానపాములు ఉంటే అవి తీసి వేరే కుండీలో వేసుకోండి. వేరే కుండీలో వేసుకొని ఆ కుండీ ఎండ కోసుకున్నారంటే బాగుంటుంది. చూడండి ఇట్లా ఇట్లా పోసుకున్నా నేను. వానపాములు ఇంకా కనిపిస్తున్నాయి ఆడాడ. ప్రతిసారి పంట వేస్తే కూడా భూమిలో కాదు కదా, ఒక సంవత్సరం విడిచిపెడతారు కదా, అట్లా దీనికి కూడా రెస్ట్ ఇచ్చినామంటే కొంచెము మళ్ళీ మంచిగా అయితే చెట్లు కూడా. అందుకోసం నేను ఇట్లా వేసుకుంటా. కొంచెం ఎండాకాలం కదా, చెట్లు అవ్వడం కూడా కష్టం కదా, అందుకే ఎండలు ఉన్నప్పుడు ఇట్లా కొంచెం ఎండ పోసుకున్నామంటే దీనికి రెస్ట్ ఇచ్చినట్లయితుంది, మనకు కూడా కొంచెం పని తక్కువ అవుతుంది, మంచిగా అయితే చెట్లు కూడా. మళ్ళీ వర్షాకాలం వచ్చేంత వరకు పెట్టుకోవద్దు, ఈ 2 నెలల లోపల తీసేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ ఇప్పుడు ఎండాకాలము అయిపోయేటప్పుడు మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, మళ్ళీ కొట్టుకపోతుంటుంది మట్టి, అప్పుడు పెట్టుకోవద్దు ఈ పని. ఇప్పుడే పెట్టుకున్నారంటే అయిపోతుంది. చూడండి ఇంకా ఇట్లా ఎండ పెట్టుకున్నా కదా, ఇట్లా ఇట్లా నేర్పుకున్నామంటే ఎండిపోతుంది తొందరగా. చూసిండ్రు కదా, మీరు కూడా ఇట్లా వేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.